నమస్కారం భక్తులారా, welcome back to Anusree Life and Bhakti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చాలా అరుదైనది, చాలామందికి తెలియని దైవిక రహస్యం. ఒకే రోజు ఆదివారము, అది ఒక ప్రత్యేక తిథితో కలిసి వచ్చినప్పుడు మాత్రమే మన జీవితంలో అద్భుతమైన మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. కానీ ఈ అవకాశం ఒక్కరోజే ఉంటుంది. దాన్ని వదిలేస్తే మళ్ళీ చాలా కాలం వేచి చూడాల్సిందే. ఈ వీడియోను చివరి వరకు చూస్తే ఏం చేయాలి, ఏం చేయకూడదు, మహిళలు తప్పకుండా చేయాల్సిన పని అన్నీ పూర్తిగా తెలుసుకుంటారు. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. భక్తులారా, ఆదివారం అంటే సాధారణ రోజు కాదు. ఆదివారము సూర్య భగవానుడికి ఇష్టమైన రోజు. సూర్యుడు అంటే ఆరోగ్యం, కీర్తి, ధైర్యం, కుటుంబ సుఖం. శాస్త్రాల ప్రకారము ఆదివారం చేసిన పూజలు 1000 రెట్లు ఫలితాన్ని ఇస్తాయి. అందులోనూ ఈ ఆదివారము ఒక ప్రత్యేక తిథి, దైవిక శక్తులు భూమి మీదికి అత్యంత సమీపంలో ఉంటాయి. అందుకే పెద్దలు అంటారు, ఈ రోజు చేసిన ఒక చిన్న పూజ కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. ఆదివారము పౌర్ణమి రోజున ఈ రోజు చేసిన ఒక చిన్న పూజ కూడా అత్యంత పుణ్యమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున చంద్రుడి శక్తి కూడా సూర్యునితో కలుస్తుంది. సూర్యశక్తి, చంద్రశక్తి మన మనస్సు, శరీరము, ఆత్మ మూడు శుద్ధి అవుతాయి. ఈరోజు మనకు కోపం తగ్గుతుంది, మన మనస్సు ప్రశాంతంగా మారుతుంది, ఇంట్లో కలహాలు తగ్గుతాయి, ఆర్థిక ఇబ్బందులు నెమ్మదిగా తొలగుతాయి. కానీ ఇవన్నీ రావాలంటే మనమే ఒక చిన్న పని చెయ్యాలి. మహిళలు అయినా పురుషులైనా తప్పక చేయాల్సిన పనులు ఇది. ముఖ్యంగా ఇంటి మహిళలు, గృహిణులు, తల్లులు తప్పక వినాలి. ఈ ఆదివారం ఉదయం స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకొని ఇంటి గడపను ముందుగా శుభ్రం చేయాలి. పసుపుతో నీటితో గడపను కడగాలి, కుంకుమ పెట్టాలి, ఒక చిన్న దీపం కూడా వెలిగించాలి. దీపం వెలిగిస్తూ ఇలా అనాలి: నా ఇంట్లో శాంతి ఉండాలి, నా కుటుంబంకి శాంతి కావాలి, నా కుటుంబాన్ని కాపాడాలి, నా పిల్లలకు మంచి బుద్ధి ఇవ్వాలి. ఈ ఒక్క చిన్న పని కూడా మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని పూర్తిగాను తొలగిస్తుంది. ఈ రోజున మనము చేయకూడని పనులు భక్తులారా, ఈ రోజున కొన్ని పనులు మాత్రమే మనం చేయకూడదు. కోపంగా మాట్లాడడము, అబద్ధాలు చెప్పడము, ఇతరులను మానసికంగా కానీ మన మాటల ద్వారా కానీ బాధ పెట్టకూడదు.
సాయంత్రం తర్వాత ఇంటి గడపకు ముందుగా మురికిగా ఉంచడము. ఈ రోజున చేసిన ఈ తప్పు చాలా రోజుల ప్రభావం చూపుతుందని శాస్త్రాలైతే చెబుతున్నాయి. అందుకే ఈరోజు నెమ్మదిగా, శాంతిగా, భక్తితోనూ ఉండాలి. ఒక మధ్యతరగతి కుటుంబంలో ఎప్పుడూ డబ్బు సమస్యలు, భార్యాభర్తల గొడవలు, పిల్లల చదువులో ఆటంకాలు. ఒక పెద్దమ్మ చెప్పినట్లు ఈ ఆదివారము గడపకు పూజ చేసింది ఆ ఇంటి ఆడపడుచు. అంతే, ఆ నెల రోజుల్లోనే భర్తకు మంచి అవకాశం వచ్చింది. అప్పులు తగ్గడము, ఇంట్లో ప్రశాంతత. ఆమె చెప్పింది ఒక్కటే, నేను నమ్మకంతో పనిచేశాను అని. భక్తులారా, ఇలాంటి అరుదైన ఈ అవకాశంను తప్పక వాడుకోవాలి. ఈ వీడియోను మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులతోనూ షేర్ చేయండి. Anusree Life & Bhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి భక్తి రహస్యాలు, శాస్త్ర జ్ఞానం మీకు నచ్చేలా తీసుకురావడానికి మీ ప్రేమ, మీ సపోర్టు చాలా అవసరం.
కానీ మమ్మీ.
మళ్ళీ మరో దైవిక వీడియోతో త్వరలోనే కలుద్దాము. ఓం నమ శివాయ. జై శ్రీమన్నారాయణ.